అందరికీ నమస్కారం. మనందరం చిన్నప్పుడు అమ్మమ్మల దగ్గరో తాతయ్యల దగ్గరో ఎన్నో కథలు విని ఉంటాం. అలాంటి కథల్లో మనల్ని ఎంతో ఊహాలోకంలోకి తీసుకెళ్లిన ఒక అద్భుతమైన జానపద కథే కీలుగుర్రం. ఈరోజు ఆ కథని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. కథ మొదలుపెట్టే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. ఒక చెక్క గుర్రం, అంటే ప్రాణం లేని ఒక వస్తువు, ఒక పెద్ద రాజ్యాన్ని ఎలా కాపాడగలిగింది? వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ఈ ప్రశ్నకు సమాధానమే ఈ కథలోని అసలు మజా. పదండి, ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగం, మహారాజు ఒక మాయలో పడటం. హాయిగా ప్రశాంతంగా ఉన్న ఒక రాజ్యంలో ఒక కుట్ర ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. అనగనగా విదర్భ అనే ఒక రాజ్యం ఉండేది. అది చాలా సుసంపన్నమైనది. ఆ రాజ్యాన్ని ప్రసేన మహారాజు, ఆయన భార్య ప్రభావతి రాణి చాలా ధర్మంగా పరిపాలించేవాళ్లు. ప్రజలందరూ కూడా చాలా సుఖసంతోషాలతో ఉండేవారు.
అంతా ఇంత సాఫీగా సాగిపోతున్న టైంలో ఒకరోజు రాజుగారు సరదాగా వేటకు అడవికి వెళ్లారు. అక్కడ ఆయనకు భువనసుందరి అనే ఒక అమ్మాయి కనిపించింది. అబ్బో, ఆమె అందం చూసి రాజుగారు అక్షరాలా మైమరిచిపోయారు.
కాని ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆ కనిపించిన భువనసుందరి మామూలమ్మాయి కాదు. ఆమె ఒక మాయలమారి రాక్షసి. రాజుగార్ని తన మాయమాటలతో, మాయతో వశపరుచుకుని పెళ్లి చేసుకుని ఏకంగా కోటలోనే అడుగుపెట్టింది.
ఆ రాక్షసి కోటలోకి అడుగు పెట్టడంతోనే అసలు కథ మొదలైంది. దాని రాకతో పాపం అమాయకురాలైన మన ప్రభావతి రాణిగారి జీవితంలో కష్టాలు మొదలయ్యాయి.
రాక్షసి తన ప్లాన్ను అమలు చేయటం స్టార్ట్ చేసింది. రాత్రికి రాత్రే రాజ్యంలోని ఏనుగుల్ని, గుర్రాల్ని తినేసేది. కాని తెల్లవారేసరికి ఏమీ తెలియనట్టు ఈ ఘోరమంతా చేసింది మన రాణి ప్రభావతే అని రాజుగారికి నమ్మబలికేది. చూశారా ఎంత తెలివో! రాక్షసి మాయలో పూర్తిగా మునిగిపోయిన రాజుకి మంచి చెడు ఆలోచించే శక్తి కూడా పోయింది. తన భార్యే దోషి అని నమ్మాడు. అంతే, ఆమె గర్భవతి అని కూడా చూడకుండా కోపంతో అడవికి పంపించేశాడు. చాలా దారుణం కదా?
అయితే కథ ఎక్కడితో అయిపోలేదు. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడే న్యాయాన్ని నిలబెట్టడానికి ఒక హీరో పుడతాడు. ఇప్పుడు మన కథానాయకుడు విక్రముడు ఎంట్రీ టైమొచ్చింది.
అడవిలో ఎన్నో కష్టాలు పడుతున్న ప్రభావతి రాణికి ఒక తేజస్సుతో వెలిగిపోయే కొడుకు పుట్టాడు. అతనే విక్రముడు. తల్లి పెంపకంలో అడవిలోనే పెరిగాడు. అన్ని విద్యల్లోనూ ఆరితేరి చాలా ధైర్యవంతుడయ్యాడనమాట. సరిగ్గా అదే సమయంలో ముగ్గురు గొప్ప శిల్పులు కలిసి ఒక అద్భుతాన్ని తయారుచేశారు. అదేంటో తెలుసా? ఆకాశంలో కూడా ఎగరగల ఒక మాయా కీలుగుర్రం. బహుశా అది మన హీరో కోసమే తయారయిందేమో.
విక్రముడు పెద్దయ్యాక తన తల్లికి జరిగిన ఘోరమైన అన్యాయం గురించి తెలుసుకున్నాడు. ఇంకా అంతే, తన తల్లి పడిన అవమానానికి కారణమైన వాళ్లపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ కీలుగుర్రాన్ని సంపాదించి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు.
ఇప్పుడు కథ చాలా చాలా కీలకమైన దశకు చేరుకుంది. రాక్షసిని ఓడించాలంటే దాని బలం కాదు, దాని బలహీనత ఏంటో తెలియాలి. మరి ఆ రహస్యం ఎలా బయటపడిందో చూద్దామా? తన ప్రయాణంలో విక్రముడు విద్యావతి అనే ఒక రాజకుమారిని కలిశాడు. ఆమె కేవలం అందంగా ఉండటమే కాదు, చాలా తెలివైనది, సమయస్ఫూర్తి ఉన్న అమ్మాయి.
విద్యావతి ఎంత తెలివైందో చెప్పడానికి ఇదో ఉదాహరణ. రాక్షసి విక్రముడిని చంపమని తన సోదరికి ఒక ఉత్తరం పంపిస్తే, విద్యావతి చాలా చాకచక్యంగా దాన్ని మార్చేసింది. ఆ ఉత్తరంలో ఇతను గొప్ప వీరుడు, ఇతనికి గౌరవమివ్వండి అని రాసి విక్రముడి ప్రాణాలను కాపాడింది. నిజంగా కథలో ఇదొక అద్భుతమైన మలుపు.
సరే, ప్రాణాలైతే దక్కాయి. కాని ఇప్పుడు విక్రముడి ముందున్న అతిపెద్ద సవాలు ఒక్కటే. అసలు ఆ మాయలమారి రాక్షసి ప్రాణం ఎక్కడ దాగి ఉంది? అది కనుక్కుంటేనే కదా ఈ కథకొక ముగింపనేదుంటుంది.
విద్యావతి సహాయంతో విక్రముడు ఆ రహస్యాన్ని ఛేదించేశాడు. ఒక పెద్ద మర్రిచెట్టు కిందున్న రెండు పురుగులలోనే ఆ రాక్షసి ప్రాణం దాగి ఉంది అని తెలుసుకున్నాడు. ఇంకేముంది, ఇక మిగిలింది ఆ పురుగుల్ని నాశనం చేయడమే.
రహస్యం తెలిసిపోయింది. ఇక మిగిలింది అంతిమ పోరాటమే. కథ చివరి అంకానికి వచ్చేసింది. విజయం సాధించి తిరిగి రావడం.
విక్రముడు వెంటనే వెళ్ళి ఆ పురుగులను పట్టుకుని చంపేశాడు. ఎప్పుడైతే అవి చనిపోయాయో, ఇక్కడ రాజ్యంలో ఉన్న రాక్షసి కూడా ప్రాణాలు విడిచింది. ఇంకంతే, తన కీలుగుర్రం మీద తల్లి ప్రభావతిని, రాజకుమారి విద్యావతిని ఎక్కించుకుని విజయగర్వంతో తన రాజ్యానికి తిరుగు ప్రయాణమయ్యాడు.
జరిగిన నిజం తెలుసుకున్న ప్రసేన మహారాజు చాలా బాధపడ్డాడు, పశ్చాత్తాపపడ్డాడు. తన కొడుకు చూపిన వీరత్వానికి గర్వపడి విక్రముడికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. అలా కథ సుఖాంతమైంది.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథలో అసలైన హీరో ఎవరు? కత్తిపట్టి రాక్షసిని అంతం చేసిన విక్రముడా, లేక తన తెలివితో ప్రాణాలు కాపాడి విజయానికి దారిచూపిన విద్యావతా? ఎవరి పాత్ర ఎక్కువ కీలకమనిపిస్తోంది? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్లీ కలుద్దాం.